Hi friends, this is Anusha. Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో నేను ఆరెంజ్ పీల్తో ఒక ఫేషియల్ స్క్రబ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. మార్కెట్ నుంచి ఆరెంజెస్ తీసుకు తెచ్చుకుంటూ ఉంటాం. ఈ ఆరెంజ్ ఫ్రూట్ తినేసిన తర్వాత పై పీల్ ఉంటుంది కదా, అది మనం వేస్ట్ అనుకుని పడేస్తూ ఉంటాం. కానీ ఇది వేస్ట్ అని పడేయకుండా దీన్ని మనం ఫేషియల్ స్క్రబ్ కింద యూజ్ చేసుకోవచ్చు. అదెలా అంటే, ఈ ఆరెంజ్ పీల్స్ని పడేస్తాం కదా, ఆ వేస్ట్ అనుకున్న పీల్స్ని తీసుకుని మనం ఎండలో కనుక ఒక త్రీ డేస్ ఎండబెట్టుకుని దీన్ని కనుక మనం మిక్సీ పట్టుకుని ఫైన్ పౌడర్లా చేసుకున్నట్లయితే దీన్ని మనం ఫేషియల్ స్క్రబ్గా ఉపయోగించుకోవచ్చు. అదెలాగో నేను చూపిస్తాను. ఎండబెట్టిన ఆరెంజ్ పీల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మిక్సీలో వేసుకుని నేను దాన్ని ఫైన్ పౌడర్లా చేసుకున్నాను. ఓకే, ఆరెంజ్ పీల్ స్క్రబ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో two spoons orange peel powder తీసుకుందాం. ఇంకా టూ స్పూన్స్ షుగర్ తీసుకుందాం. నెక్స్ట్ మనం కోకోనట్ ఆయిల్ని ఒక నా నేనైతే ఒక ఫోర్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ యూజ్ చేసి మిక్స్ చేసుకున్నాను. మీరు కనుక ఆరెంజ్ పీల్ పౌడర్ ఎక్కువ తీసుకున్నట్లయితే కోకోనట్ ఆయిల్ అనేది ఎక్కువగా ఎక్కువ తీసుకుని మిక్స్ చేసుకోవచ్చు. టూ స్పూన్స్ ఆరెంజ్ పీల్ పౌడర్కి టూ స్పూన్స్ షుగర్కి నాకు ఫోర్ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ అనేది పట్టింది. మీరు కనుక ఆరెంజ్ పీల్ పౌడర్ షుగర్ అనేది ఎక్కువ తీసుకున్నట్లయితే మీరు ఎంతైతే తీసుకున్నారో అది దానికి తగినట్లుగా ఈ కోకోనట్ ఆయిల్ తీసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్, షుగర్ ఇంకా కోకోనట్ ఆయిల్ ఈ మూడు బాగా మిక్స్ అయ్యే వరకు స్పూన్తో దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మొత్తం ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనేవి మొత్తం మిక్స్ అయ్యి మనకి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న స్క్రబ్ని మనం కొంచెం తీసుకుని మన ఫేస్కి, నెక్కి ఇంకా హ్యాండ్స్కి మొత్తం అప్లై చేసుకుని స్క్రబ్ చేసుకున్నట్లయితే మన హ్యాండ్స్ పై, మన ఫేస్ పై ఉండే డెడ్ సెల్స్ అనేవి పోయి స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా మాయిశ్చరైజర్గా కూడా ఉంటుంది. నెక్ అనేది డార్క్గా ఉంటుంది. ఇంకా మన నోస్ పై బ్లాక్ హెడ్స్ అనేవి ఉంటాయి. అక్కడ కనుక ఈ స్క్రబ్తో స్క్రబ్ చేసినట్లయితే ఈ డార్క్నెస్ అనేది పోతుంది. ఇంకా ఈ బ్లాక్ హెడ్స్ అనేవి కూడా పోతాయి. నేను ఇప్పుడు హ్యాండ్ పై ఈ స్క్రబ్ని అప్లై చేసి చూపిస్తాను. ఓకే, చూస్తున్న హ్యాండ్ పై నేను ఈ స్క్రబ్ని అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని మీకు అప్లై చేసిన హ్యాండ్కి ఇంకా అప్లై చేయని హ్యాండ్కి డిఫరెన్స్ అనేది చూపిస్తాను. ఓకే, చూస్తున్నారు కదండి, స్క్రబ్ అప్లై చేసిన హ్యాండ్కి ఇంకా అప్లై చేయని హ్యాండ్కి డిఫరెన్స్ చూస్తున్నారు కదా. స్క్రబ్ అప్లై చేసిన హ్యాండ్ చూసినట్లయితే నీట్గా ఉంది, డెడ్ సెల్స్ అనేవి చాలా క్లీన్గా వైట్గా ఉంది, మంచి మాయిశ్చరైజర్గా కూడా ఉంది. చూస్తున్నారు కదా, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. నేను డిఫరెన్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్క్రబ్ అప్లై చేసిన హ్యాండ్ ఏ విధంగా ఉంది, ఇంకా అప్లై చేయని హ్యాండ్ ఏ విధంగా ఉందో మీరు చూడండి. ఓకే, ఈ స్క్రబ్ని వీక్లీ టూ టైమ్స్ కనుక యూజ్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. మన స్కిన్ పై ఉండే డెడ్ సెల్స్ అనేవి పోతాయి. ఈ విధంగా ఖచ్చితంగా ఈ స్క్రబ్ని మీరు అప్లై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మన స్కిన్కి ఏ విధంగా యూజ్ అవుతుందో చూద్దాం.
ఆరెంజ్ పీల్ పౌడర్లో ఎక్కువగా విటమిన్ సి అనేది ఉంటుంది. ఈ విటమిన్ సి అనేది కొలాజిన్ అనేది హెల్తీగా ఉండేటట్లు చేస్తుంది. ఆరెంజ్ పీల్ పౌడర్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా ఉంటుంది అండ్ ఫెయిర్గా కూడా ఉంటుంది. ఓకే, ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మన బ్లాక్ హెడ్స్ అనేవి పోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ షుగర్ అనేది మన ఫేస్ని బ్రైట్గా చేస్తుంది, ఇంకా హెల్తీగా స్మూత్గా ఈవెన్గా చేస్తుంది. ఈ షుగర్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఫేస్పై ఉండే డార్క్ స్పాట్స్ అనేవి తగ్గుతాయి. ఇది మన స్కిన్ న్యాచురల్ వేలో గ్లోయింగ్గా ఉండేటట్లు చేస్తుంది. ఈ కోకోనట్ ఆయిల్ అనేది మన స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. ఇంకా దీంట్లో ఎక్కువగా యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇంకా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. దీంట్లో vitamin A and vitamin C అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకే, చూసారు కదండి, ఈ విధంగా కనుక మీరు ఆరెంజ్ పీల్ పౌడర్తో స్క్రబ్ చేసుకుని యూజ్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ స్కిన్ అనేది గ్లోయింగ్గా షైనీగా ఉంటుంది. ఓకే, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.